హాయ్ టీచర్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం Firki యాప్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాల్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఆల్రెడీ Firki app కేఆర్పీస్కి మాడ్యూల్ వన్ ఓపెన్ అయిపోయింది. ఈ మాడ్యూల్ వన్ ఇరవయో తారీఖున స్టార్ట్ అయిపోయింది. ఒకటో తారీఖు అక్టోబర్ వరకు కేఆర్పీస్ కంప్లీట్ చేస్తారు. టీచర్స్ అయితే ఈ రోజు నుంచి అంటే ఇరవై ఆరో తారీఖు నుండి ఈ Firki యాప్లో మాడ్యూల్ వన్ కంప్లీట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది పదిహేనో తారీఖు వరకు అంటే దసరా సెలవులు లాస్ట్ వరకు, అంటే నెక్స్ట్ కాంప్లెక్స్కి ముందు రోజు వరకు మనం ఈ ఈ మాడ్యూల్ వన్ వరకు కంప్లీట్ చేసుకోవాలి. ఈ రెండు లింక్స్ స్క్రీన్ పైన కనిపించి ఈ రెండు లింక్స్ని యాక్సెస్ చేయడం ద్వారా ఫస్ట్ లింక్ ఇదేంటంటే టీపీడీ కోర్సులో మనం ఉన్నామా లేదా అని తెలుసుకోవడానికి. నెక్స్ట్ లిస్ట్ ఏంటంటే KRP మొబైల్ నెంబర్ దీంట్లో ఇస్తే కేఆర్పికి మ్యాప్ చేసిన పది మందో లేకపోతే ఇరవై మందో టీచర్స్ యొక్క లిస్ట్ మొత్తం ఇక్కడ మనకి డిస్ప్లే వచ్చేస్తుంది. ఈ రెండు లింక్స్ మన నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే యూటిలైజ్ చేసుకోండి. మెయిన్గా Firki app ఓపెన్ చేయగానే మనకి డిస్ప్లే యూజర్ ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇదేంటంటే కింద మెనూ ఒకసారి చూడండి, దీన్ని డాష్ బోర్డ్ అంటారు, దీన్ని డాష్ బోర్డ్ అంటారు. ఇదేమో ప్రోగ్రామ్స్, తర్వాత ఇది మెసేజెస్, ఇది నోటిఫికేషన్స్, ఇదేమో రిసోర్సెస్, ఇది మోర్ ఆప్షన్స్. ఇవి అయితే దీంట్లో మనం ఎక్కువగా ఇప్పుడు మనం ఉపయోగించేది ఏంటంటే ఈ హ్యాట్ సింబల్ ఉంది చూసారా, ప్రోగ్రామ్స్, దీన్ని మనం యూజ్ చేయాలి. దాన్ని ఒకసారి క్లిక్ చేద్దాం చూడండి. క్లిక్ చేయగానే my ప్రోగ్రామ్స్లో understanding and fluency with big numbers classes three to five అని కనిపిస్తుంది చూసారా. అది ఆ కోర్సు మనం ఇప్పుడు మనం క్లిక్ చేసుకోవాలి. ఈ కోర్సు ఈ కోర్సు క్లిక్ చేయగానే మనం ఆల్రెడీ ఆ కోర్సులో ఉన్న చాప్టర్స్ తర్వాత మాడ్యూల్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే వచ్చేస్తాయి. దీంట్లో ఏవి కంప్లీట్ అయితే అవి డన్ అని కనిపిస్తాయి చూడండి. ఇది కంప్లీట్ చేశాను నేను, డన్ అని వచ్చింది. ఇది కంప్లీట్ చేశాను, డన్ అని వచ్చింది. తర్వాత ఇక్కడ ఇది కంప్లీట్ చేయలేదు, ఇక్కడ యూనిట్ త్రీ కంప్లీట్ చేయలేదు కాబట్టి టు do అని వచ్చింది, టు do అని వచ్చింది. మనం క్లిక్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆ యూనిట్ వన్ చూడాలనుకోండి, నేను యూనిట్ వన్ అనే పేరు పైన క్లిక్ చేయాలి. యూనిట్ టూ ఓపెన్ చేయాలనుకోండి, ఎగ్జాక్ట్గా దీనిపైన క్లిక్ చేయాలి. ఇవేంటంటే హెచ్ ఫైవ్ పి ఫైల్స్, అంటే ఒక వీడియో ఉంటుంది, క్వశ్చన్స్ ఉంటాయి, రెండు మిక్స్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అంటే మనం వీడియో చూస్తున్నప్పుడు మధ్య మధ్యలో పాస్ చేసి మనకి క్వశ్చన్స్ ఇస్తారు, వాటికి ఆన్సర్ ఇచ్చిన తర్వాత మనం నెక్స్ట్ వీడియోకి కంటిన్యూ అవుతూ ఉంటాం. అలా వీడియోని స్కిప్ చేయడానికి ఎక్కడా ఉండదు, ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. దీక్ష కోర్సులో అయితే, దీక్ష ప్లాట్ఫామ్లో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడానికి అవకాశం ఉండేది. ఇక్కడ మాత్రం Firki యాప్లో మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడానికి ఛాన్సే లేదు.
కాబట్టి ఒక ఈ ఏవైనా కూడా వన్ బై వన్ ఓపెన్ అవుతూ ఉంటాయి. ఇక్కడ వరకు ప్రస్తుతానికి నేను ఈ యూనిట్ త్రీలో ఉన్నాను కాబట్టి నాకు డెమాన్స్ట్రేషన్ వీడియో ఇది ఇది లాక్ అయిపోయి ఉంది చూడండి. లాక్ సింబల్ ఉంది చూడండి. లాక్ సింబల్ ఉంది అంటే దాని ముందు చాప్టరు లేకపోతే దాని ముందు యూనిట్ మనం కంప్లీట్ చేయలేదని దాని మీనింగ్. ఇక్కడ టు do అని కనిపిస్తుంది చూడండి. టు do unit త్రీలో టు do, ఇది డన్ అని వచ్చే వరకు నెక్స్ట్ ఇది ఓపెన్ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మొత్తం ఓవర్వ్యూ చూడాలనుకుంటే ఇక్కడ లాస్ట్లో
దీన్ని కోర్స్ ఇండెక్స్ ఆప్షన్ అంటారు.
ఈ దీన్ని ఈ త్రీ డాట్స్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇది ఇక్కడ క్లిక్ చేయగానే మనకి మొత్తం కోర్స్ ఇండెక్స్ మొత్తం వచ్చేస్తుంది. కోర్స్ ఇండెక్స్ మొత్తం వచ్చేస్తుంది. దీంట్లో చూసుకుంటే యూనిట్ వన్ నేను కంప్లీట్ చేశా, యూనిట్ టూ కంప్లీట్ చేశాను. Hand out for module one open అవుతుంది. అంటే ఈ ఈ సెక్షన్స్ వేరు, యూనిట్స్ సెక్షన్ వేరు, హ్యాండ్ అవుట్ సెక్షన్ వేరు. మనకి questions on hand out module one కూడా అయిపోయింది, సమ్మరీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే క్విజ్ ఓపెన్ అవ్వాలి. తర్వాత మాడ్యూల్ త్రీ, ఇక్కడ యూనిట్ త్రీ యూనిట్ త్రీ దగ్గర నుంచి ఇవి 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 ఇవన్నీ కంప్లీట్ చేయాలి. తర్వాత ఇవి వీటి వరకు ఇంకా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పటి వరకు అవ్వాలి? టీచర్స్కి అయితే పదిహేనో తారీఖు లోపు, అదే KRP అయితే ఒకటో తారీఖు లోపు కంప్లీట్ చేసుకోవాలి. అక్టోబర్ ఒకటో తారీఖు కేఆర్పీలకి, అక్టోబర్ పదిహేనో తారీఖు టీచర్స్కి కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ లాస్ట్లో ఇవి ఇవి కనిపిస్తుంది చూడండి, లాక్ సింబల్స్. ఈ లాక్ సింబల్స్ ఎందుకు వస్తాయి? ఇది ఓపెన్ అవ్వకపోతే, యూనిట్ త్రీ కంప్లీట్ అవ్వకపోతే మిగతావన్నీ కూడా లాక్లో ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, సేమ్ వన్ బై వన్ యూనిట్లు పై పై నుంచి మనం చేసుకుంటూ వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. Unit one, two, three, four ఇవన్నీ అయిపోయిన తర్వాత మాడ్యూల్ వన్కి సంబంధించిన హ్యాండ్ అవుట్, క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ఓపెన్ చేసుకోవాలి. వీడియోలో వచ్చే క్వశ్చన్స్కి మళ్ళీ సెకండ్ అటెంప్ట్ ఇస్తున్నారు. ప్రీ టెస్ట్కి మాత్రం సెకండ్ అటెంప్ట్ అనేది ఉండదు. ఇక్కడ ప్రీ టెస్ట్ కనిపిస్తుంది చూడండి. ఈ ప్రీ టెస్ట్లో థర్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. థర్టీన్ క్వశ్చన్స్లో one or two three four ఎన్ని కరెక్ట్ అయినా కూడా మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ప్రీ టెస్ట్లో మార్క్స్ తక్కువగా వస్తాయి ఎవరికైనా. పోస్ట్ టెస్ట్లో మాత్రం మన కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ ప్రీ టెస్ట్లో మాత్రం జెన్యున్గా మనం ఆన్సర్లు ఇద్దాం. ఎక్కడ ఎవరి దగ్గర కాపీ చేయకుండా ఉంటే చాలా బెటర్. ఒకసారి ప్రీ టెస్ట్లో నే నేను ఇచ్చిన ఆప్షన్స్ని ఒకసారి చూపిస్తాను చూడండి. అటెంప్ట్ వన్ ఫినిష్ అని కనిపిస్తుంది చూడండి. అయితే ఇక్కడ స్టేటస్ కంప్లీట్గా చూడొచ్చు. రివ్యూ బటన్ క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఇచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ అన్ని కూడా మనకి ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ వన్కి నేను ఒక ఆప్షన్ ఇచ్చాను అనుకుందాం. ఈ ఆప్షన్ ఇచ్చాను. ఒకవేళ కరెక్ట్ అయితే గ్రీన్ కలర్లో టిక్ వస్తుంది. ఒకవేళ రాంగ్ అనుకోండి రెడ్ కలర్లో ఇంటూ మార్క్ వస్తుంది. లాస్ట్లో the correct answer is అని ఇక్కడ వస్తుంది.
మన ఆన్సర్ కరెక్ట్ అయితే your answer is correct అని వస్తుంది. ఒకవేళ రాంగ్ అనుకోండి, the correct answer is అని డిఫరెంట్ ఆన్సర్ని ఇక్కడ చూపిస్తుంది. ఈ విధంగా మనం ఇచ్చిన పదమూడు క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ అక్కడ డిస్ప్లే ఇస్తారు. ఇవన్నీ కూడా మనం మన రిఫరెన్స్ కోసం అన్నమాట. ఇవి ఈ పదమూడు క్వశ్చన్స్కి మనం ఆన్సర్స్ చూడొచ్చు. ఒకవేళ రాంగ్ అయితే రాంగ్, రైట్ అయితే రైట్. ఇక్కడ చూడండి, రాంగ్ ఆన్సర్ టిక్ చేశాను నేను, రైట్ ఆన్సర్ వేరేదని ఇక్కడ చూపిస్తుంది. ఆల్రెడీ అందరూ ప్రీటెస్ట్ రాసి ఉంటారు కాబట్టి ఈ ఆప్షన్స్ కూడా ఒకసారి చూపిస్తున్నాను. అందరికీ ఇవన్నీ కూడా ఓపెన్గానే ఉన్నాయి. మనం ఎక్కువగా ఈ ఇండెక్స్ లాస్ట్లో కనిపిస్తుంది చూడండి, ఇండెక్స్, ఈ ఆప్షన్ యూటిలైజ్ చేసుకోవడం బెటర్. దాన్ని క్లిక్ చేయగానే మనకి మనం ఏ ఏ ప్రోగ్రామ్స్లో ఉన్నాము, ఎక్కడ ఉన్నాము అనేది ఇక్కడ ఆటోమేటిక్గా తెలుస్తుంది. మనం వీడియో చూస్తున్నప్పుడు మైండ్లో పెట్టుకోవాల్సిన ఆ విషయాలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాము. దీంట్లో మెయిన్గా మనం స్టాప్ చేయాలన్నా, పాస్ చేయాలన్నా, స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ ప్లే బటన్ క్లిక్ చేస్తాము. ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడానికి ఎలాగో ఆప్షన్ లేదు. మనం బ్యాక్వర్డ్ రావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఈ ఆప్షన్స్ని యూటిలైజ్ చేసుకుంటాము. దీంతోపాటు దీంతోపాటు మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఇక్కడ త్రీ చిన్న సర్కిల్స్ కనిపిస్తుంది చూడండి. ఇదిగో ఈ సర్కిల్ ఒకటి, ఈ సర్కిల్ ఒకటి, ఈ సర్కిల్ ఒకటి, ఈ మూడు సర్కిల్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ చిన్న చిన్న సర్కిల్స్. ఈ ప్లేస్లో మన వీడియో రాగానే వెంటనే మనకు క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు చూడండి, క్వశ్చన్ వచ్చింది. ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ ఇచ్చిన తర్వాతే నెక్స్ట్ వెళ్తాం అనమాట. ఆన్సర్ ఇది ఒకటి టిక్ చేస్తాము, కరెక్ట్ ఆన్సర్. తర్వాత కొద్దిగా స్క్రాల్ చేసుకుని పైకి స్క్రాల్ చేసిన తర్వాత మనం చెక్ అని క్లిక్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత చెక్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఒకవేళ కరెక్ట్ అయితే ఇలా గ్రీనిష్ కలర్లో వస్తుంది. మనకి ఆన్సర్ కరెక్ట్గా వన్ బై వన్ అని చూపిస్తుంది. అప్పుడు మనం ఒక క్వశ్చన్ అయిపోయినట్టు. ఇదే విధంగా క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ని కూడా మనం కంప్లీట్ చేస్తాము, థర్డ్ క్వశ్చన్ని కూడా మనం కంప్లీట్ చేస్తాము. త్రీ క్వశ్చన్స్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఇక్కడ సబ్మిట్ ఆన్సర్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఇక్కడ కింద చూడండి స్టార్ కనిపిస్తుంది. ఈ స్టార్ బటన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి పాపప్ పాపప్ స్క్రీన్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మనకేంటంటే క్వశ్చన్ వన్ మనం ఎప్పుడు అటెంప్ట్ చేసాము, ఏ టైంలో అటెంప్ట్ చేసాము, question one, question two, question three, దానికి మనకు వచ్చిన స్కోర్ ఇక్కడ ఇస్తున్నారు. ఒకవేళ రాంగ్ ఆన్సర్ అయితే అయితే రీ అటెంప్ట్ ఆప్షన్ కూడా ప్రస్తుతానికైతే అవైలబుల్గా ఉంది. కాబట్టి ఒకవేళ రాంగ్ ఆన్సర్ అయినా కూడా ఈ వీడియోలో ఎంబెడ్ అయిన క్వశ్చన్స్ వరకు మాత్రమే, మనకి మనం రీ అటెంప్ట్ ఇవ్వచ్చు, మనం కరెక్ట్ ఆన్సర్ వచ్చే వరకు మనం అటెంప్ట్ చేస్తూనే ఉండొచ్చు. అయితే ఇక్కడ మొత్తం త్రీ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత ఈ స్టార్ సింబల్ని క్లిక్ చేస్తాము. ఈ డౌన్ సైడ్ కనిపిస్తుంది చూసారా, ఈ స్టార్ సింబల్ని క్లిక్ చేస్తాము. క్లిక్ చేయగానే ఈ త్రీ క్వశ్చన్స్ వస్తాయి. తర్వాత సబ్మిట్ ఆన్సర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, ఈ సబ్మిట్ ఆన్సర్స్ అనే దాన్ని క్లిక్ చేస్తాము. అప్పుడు ఆన్సర్స్ are submitted అని వస్తుంది. ఇది ఇది ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేస్తేనే ఆ వీడియో కంప్లీట్ అవుతుంది అనమాట. ఇక్కడ స్టార్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఆన్సర్స్ వస్తాయి. ఈ ఆన్సర్స్ని మనం కన్ఫర్మ్ చేస్తాము. సబ్మిట్ ఆన్సర్స్ని క్లిక్ చేస్తాం. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. లాస్ట్లో వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఎంబెడ్ అయిన ఇది కాబట్టి స్క్రీన్లో కనిపిస్తున్నట్టుగా ఇలా ఎక్స్టర్నల్ లింక్స్ కూడా కనిపిస్తాయి. దాన్ని మనం క్లిక్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అది క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనం బయటకు వెళ్ళిపోతాం, యూట్యూబ్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి వీటిని మాత్రం ఈ లాస్ట్లో వచ్చే ఎండ్ స్క్రీన్స్ని మాత్రం క్లిక్ చేయకూడదు. ఇక్కడ చూడండి, ఒకవేళ త్రీ క్వశ్చన్స్ని కనుక మనము ఆ ఆన్సర్స్ సబ్మిట్ చేయకపోతే ఏమవుతుందంటే యూనిట్ టూలో ప్లేస్ వాల్యూ, ఇక్కడ యూనిట్ టూ ఓపెన్ చేసినప్పుడు ఇంకా ఇది లాక్లోనే ఉంది చూడండి, యూనిట్ టూ ఇంకా లాక్లోనే ఉంది. దానికి రీజన్ ఏంటంటే యూనిట్ వన్ ఇంట్రడక్షన్ అనే వీడియోలో మనం not available unless the activity unit one introduction is marked complete, complete చేయకపోతే అవ్వదు. త్రీ క్వశ్చన్స్ని ఆ పాపప్ వచ్చే త్రీ క్వశ్చన్స్లో వాటిని సబ్మిట్ చేయాలి. ఎలా చేయాలో ప్రాసెస్ మొత్తం వన్ టూ త్రీ పాయింట్స్ ఇక్కడ ఇచ్చారు. అంటే ఇప్పుడు మనం డిస్కస్ చేసాం కదా, ఈ విధంగా ఆ ఆప్షన్స్ని సబ్మిట్ చేసి లాస్ట్ వరకు వీడియో ఎండ్ స్క్రీన్ వచ్చే వరకు మనం వీడియో చూస్తేనే, ఇప్పుడు ఫస్ట్ వీడియో ఆ విధంగా చూస్తేనే second video second unit two అనేది మనకి ఓపెన్ అవుతుంది. వీడియోలో స్పీడ్ పెంచుకోవచ్చులే కానీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడానికి కుదరదు. మనం వీడియో చూసేటప్పుడు మాత్రం కాస్త స్పీడ్ ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ లాస్ట్లో త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి చూడండి, ఈ త్రీ డాట్స్ క్లిక్ చేసి మనం ప్లేబ్యాక్ రేట్ని పెంచుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇక్కడ త్రీ డాట్స్, ఈ త్రీ డాట్స్ క్లిక్ చేశాను. ఇక్కడ ప్లేబ్యాక్ రేట్ అనేది కనిపిస్తుంది చూడండి. ఈ ప్లేబ్యాక్ రేట్ని క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు నేను వన్లో ఉన్నాను, వన్ స్పీడ్లో one point two five one point five కూడా మనం పెట్టుకోవచ్చు. వీడియో కాస్త తొందరగా మనకి స్క్రాల్ అవుతూ ఉంటుంది. ఫార్వర్డ్ చేసే ఆప్షన్ ఎలాగో లేదు కాబట్టి మనకి ఈ విధంగా ఒకవేళ తొందరగా వీడియో చూడాలనుకుంటే one point two five one point five వరకు మాత్రం పెట్టుకోండి. ఒకవేళ ఫుల్ స్క్రీన్లో వీడియో చూసే చూడాలనుకుంటే మాత్రం ఇక్కడ ఫుల్ స్క్రీన్ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, ఈ ఫుల్ స్క్రీన్ ఆప్షన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. కొన్ని ఓల్డర్ ఫోన్స్లో అయితే ఇవేమీ కనిపించట్లేదు, ముందుకి వెనక్కి ఈ విధంగా స్క్రాల్ అవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం గూగుల్ క్రోమ్ యాప్ని యూజ్ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ హ్యాండ్ అవుట్స్ కూడా ఉన్నాయి చూడండి. హ్యాండ్ అవుట్ మాడ్యూల్ వన్ అని ఉంది. మనకి ఇచ్చే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎక్కువగా ఈ హ్యాండ్ అవుట్స్లోనే ఉంటాయి. ఈ హ్యాండ్ అవుట్స్ని ఎలా యాక్సెస్ చేయాలి ఇక్కడ చూడండి. ఇక్కడ unit one, unit three, unit four, one two three four వస్తున్నప్పుడే మనకి మాడ్యూల్కి సంబంధించిన హ్యాండ్అవుట్స్ కూడా పీడిఎఫ్స్ ఓపెన్ అవుతాయి. ఈ ఇది ఎలా ఓపెన్ చేయాలంటే for example handout for module one అని కనిపిస్తుంది చూడండి, దానిపైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మనకి ఓపెన్ బటన్ కనిపిస్తుంది. ఓపెన్ బటన్ క్లిక్ చేయాలి. అప్పుడు మనం అడోబ్లో కానీ ఇంకొక పీడిఎఫ్ వ్యూవర్లో కానీ ఓపెన్ సెలెక్ట్ చేసుకుని మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేస్తే ఈ విధంగా ఆ మాడ్యూల్ వన్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం వస్తుంది. ఈ మెటీరియల్ని మనం రిఫరెన్స్గా యూజ్ చేసుకుని దానికి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం, లేకపోతే నెక్స్ట్ ఫ్యూచర్లో అసైన్మెంట్స్ ఏమైనా ఉంటే కూడా ఈ మెటీరియల్ని బేస్ చేసుకుని మనం ఇవ్వచ్చు. సేమ్ ప్రీ టెస్ట్ ఏ విధంగా అయితే ఉందో questions on handout module one ఈ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. దీనిపైన క్లిక్ చేయగానే మనకి ఆ క్వశ్చన్స్ లిస్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఈ విధంగా రివ్యూ చూడండి. రివ్యూ చూస్తే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏంటో కూడా మనకి, ఒకవేళ కరెక్ట్ ఆన్సర్ అయితే కరెక్ట్ ఆన్సర్, రాంగ్ ఆన్సర్ అయితే రాంగ్ ఆన్సర్, ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. రెండు క్వశ్చన్స్ ఉన్నాయి, ఇవి రెండు ఈ విధంగా ఆన్సర్. ఈ విధంగా మనం క్విజ్ ఆఫ్ మాడ్యూల్ వన్ వరకు కంప్లీట్ చేస్తాము. పిఎల్సి పిఎల్సి అంటే పియర్ లెర్నింగ్ సర్కిల్స్, ఇది అంటే కాంప్లెక్స్, అవి కాంప్లెక్స్ ఉన్నప్పుడు మనం కంప్లీట్ చేసుకుంటాం అనమాట. ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఇక్కడి వరకు ఇక్కడి వరకు మనం కంప్లీట్ చేసుకోవాలి. క్విజ్ ఆఫ్ మాడ్యూల్ వన్ వరకు మనం అన్ని టాప్లో ఉన్నవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన వీడియోలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకున్నా కూడా మనకి కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. Thank you, thank you so much. ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవాలనుకుంటే టాప్లో కనిపిస్తుంది చూసారా, ఫోటో సింబల్ కనిపిస్తుంది. ఈ డాష్ బోర్డ్లో ఈ డాష్ బోర్డ్ ఓపెన్ అయి ఉండాలి. ఇక్కడ ప్రొఫైల్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ వెళ్ళాలన్నమాట. దాన్ని క్లిక్ చేయగానే మనకి ఇక్కడ పోర్ట్ఫోలియో అని వస్తుంది. మనకున్న మనకు వచ్చిన బ్యాజెస్ అన్ని కూడా దీంట్లో, గ్రేడ్స్ బ్యాజెస్ అన్ని కూడా దీంట్లో వస్తాయి. ఈ లాస్ట్లో త్రీ డాట్స్ మోర్ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఈ మోర్ ఆప్షన్ని యూజ్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా క్యాలెండర్ వస్తుంది. తర్వాత my account వస్తుంది, ఎడిట్ ప్రొఫైల్ వస్తుంది. మనం ఏమన్నా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు.
మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేయండి. Thank you, thank you so much.